అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు మేము దేశీ పసుపు అని తీసుకొచ్చాము. మనకి కొంచెం ట్రైబల్ ఏరియాలో దొరికిందనమాట. సో దీంట్లో ఎక్కువ కుకుమైన శాతం కూడా ఎక్కువ ఉండటానికి అవకాశం ఉంది. సో ఇది ఇలా బాగు చేసుకొని ప్రిపరేటింగ్ చేస్తున్నాము బెడ్స్ మీద ప్లాన్ చేయడానికి. సో ఇది ఒక 10 kgs తెప్పించాను. ఇంకొకటి మనకి దేశీ వెరైటీ అయినా సేలం ఉంది, అది ట్రాన్స్పోర్ట్లో ఉంది. సో వచ్చిన తర్వాత అది కూడా ఇలానే చేసేసి మనం ప్లాంటేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఫస్ట్ టైం నాకు పసుపు కల్టివేషన్ చేస్తున్నా కాబట్టి కొన్ని సజెషన్స్ తీసుకొని నేను చేస్తున్నాను. అతను చెప్పింది ఏంటంటే ఇలా తీసుకొని ఎక్కడైతే ఉందో మనకి ఇక్కడ కన్నులాగా వస్తుందో మొలక, అది పెట్టుకోమని చెప్పాడు. సో ఇది చూడండి మీరు, ఇది ఆల్రెడీ చాలా పొరుగు వచ్చేసింది. రాజమౌళి ఆయుధం లాగా ఉంది ఇది. ఓకే, సో ఇలా ప్రిపేర్ చేసుకొని మనం దీన్ని ఇట్లా ప్లాన్ చేసుకోవాలి. ఇది మనని ఇప్పుడు నేను దీన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే దీంట్లో మనకి కుర్కుమిన్ శాతం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి హైబ్రిడ్ వెరైటీ కాదు అండ్ జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్ కాదు. సో మనం ఏది చేసుకున్నా కానీ ప్రకృతి నుంచి వచ్చిన ఏ ఏరియాలో దొరికిన ప్రకృతి నుంచి వచ్చిన ఆ విత్తనాలను మాత్రం మనం సేకరించాలి. అప్పుడే మనం తీసుకున్నా కానీ దానికి సంబంధించిన పోషకాలు అనేవి మనకు వస్తాయి. ఏదో నామకే వాస్తు పసుపు ఉంది కదా, ఎల్లో కలర్లో ఉంది అనుకుంటే దాంట్లో కుర్కుమిన్ పర్సంటేజ్ అసలు లేనే లేదు. నాకు రీసెంట్గా ఒక ఫార్మర్ చెప్పిన విషయం ఏంటంటే, జనరల్గా ఐటీసీ అనే కొన్ని కంపెనీస్ ఉన్నాయి కదా, బ్రాండెడ్ కంపెనీస్. వాళ్ళు ఏం చేస్తారంటే బల్క్గా పసుపు తీసుకునేటప్పుడు టెస్ట్ చేస్తారు, కుర్కుమిన్ టెస్ట్. సో అతను చెప్పిన ఒక షాకింగ్ ఫ్యాక్టర్ అంటే వాళ్ళు టెస్ట్ చేయించింది ఒక కొన్ని కొన్ని వెరైటీస్ జీరో కూడా వచ్చిందంట కుర్కుమిన్ పర్సంటేజ్. సో ఇప్పుడు అలాంటి తీసుకున్నప్పుడు మనకు పసుపు తీసుకుంటే ఏమైతే ఎందుకు తీసుకుంటామో యాంటీబయాటిక్ కింద పనిచేస్తుందో దాని యూజ్ ఏమి ఉండదు, జస్ట్ మనం అలా తీసుకుంటున్నాం అంతే. సో ఈ విధంగా మేము ఈరోజు సీడ్ కలెక్ట్ చేసి ప్లాన్ చేయడం జరుగుతుంది. సో నేను 10 కిలోలు ఎందుకు పెట్టానంటే నాకు పసుపు మీద అవేర్నెస్ లేదు, ఇంత మునుపు నేను చేసిన ఎక్స్పీరియన్స్ లేదు. అందుకనే ఒక 10 కిలోలు తీసుకొచ్చి ఇట్లా ప్లాన్ చేస్తున్నాను. సో నేను నెక్స్ట్ ఇయర్ దీన్నే కనుక అది ఈల్డింగ్ పర్సంటేజ్ మనకి ఎంత ఉంది అసలు మనం దాన్ని తీసుకొని కొంచెం పసుపు చేసి అవసరమైతే కుర్కుమిన్ టెస్ట్ చేపించి దాంట్లో అసలు అంత దిగుబడి ఏంటి, దాంట్లో కష్ట నష్టాలు ఏంటి తెలుసుకొని నెక్స్ట్ ఇయర్ మంచిగా వస్తుంటే మనకి ఎవరన్నా అడుగుతుంటే సో నేను దీన్నే మా 5 లేయర్ మోడల్లో ఉన్న 1 ఏకర్కి స్ప్రెడ్ చేస్తాను. సో అందుకనే టెస్టింగ్ కోసమే నాకు ఎక్స్పీరియన్స్ వస్తే మా ల్యాండ్కి కొంచెం అలవాటు అవుద్ది పసుపు. మరి ఈ ఏరియాలో పెట్టినట్లేదు, అందుకనే మేము ట్రై చేస్తున్నాను. ఒక 10 kgs తెచ్చాను. ఇది మనకి తూర్పు సైడు, నాకు నేమ్ అయితే చెప్పలేదు తను, బట్ లోకల్ వెరైటీ ఇది, ట్రైబల్స్ దగ్గర నుంచి వాళ్ళు డెవలప్ చేసిన వెరైటీ. సో ఇంకోటి వచ్చేసి సేలం వెరైటీ, అది ఇంకా రావాలి, బిఎంపిఎస్ ట్రాన్స్పోర్ట్లో ఉంది. అది ఒక 10 kgs చెప్పాను, అది కూడా పెడతాను. సో ఈ రెండిట్లో ఏది ఎక్కువ వస్తుంది, మంచిగా పంట ఏది ఎక్కువ ఉంది, తర్వాత క్వాలిటీ ఏది ఉందో చూసి నేను నెక్స్ట్ ఇయర్ అనేది దాన్ని ఒకటి ఫైనలైజ్ చేస్తాను. యా, ఇంతటితో ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తున్నాను. మీకు ఇంకో వీడియోలో దీన్ని ఎలా ప్లాన్ చేస్తున్నానో చూపిస్తాను. Thank you all.